హాయ్, హలో, నమస్తే, డివైన్ మార్నింగ్. మనకి నిన్న ఒకటి పాపప్ రావడం జరిగింది. సో పాపప్ గురించి తెలుసుకుందాం. So what a wonderful gathering. Here is the latest webinar, the full stream, it is raw, uncut. So మనకి నిన్న మొన్న నైట్ జరిగినటువంటి వెబినార్ యొక్క లింక్ అనేది కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. అంతా కంప్లీట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉన్న వీడియో లింక్ ఇక్కడ ఇవ్వడం జరిగింది మన పాపప్లో. సో చాలామంది గ్యాదర్ అయ్యారు, లార్జ్ గ్యాదరింగ్ అనేది అయ్యింది. అద్భుతమైనటువంటి వండరింగ్ గ్యాదరింగ్ అనేది జరిగింది లాస్ట్ వెబినార్లో. చాలా లక్షల మంది మన యొక్క వెబినార్ని వీక్షించడం జరిగింది, యాష్ మఫరే యొక్క కంపెనీ అప్డేట్స్ అనేవి. So it is so good to see many of you showing up in big numbers again. So పెద్ద సంఖ్యలో ఈ యొక్క మీటింగ్ అటెండ్కి హాజరవ్వడం ఒక గొప్ప విశేషం అని చెప్పాలి. Whether on the live streaming or the playback above. మన యొక్క లైవ్ స్ట్రీమింగ్కి చాలామంది అటెండ్ అయ్యారు. సో ప్లేబ్యాక్ కూడా తర్వాత కూడా రిపీటెడ్గా కూడా యూట్యూబ్లో చూసుకున్నారు ప్లేబ్యాక్లో. So big thanks for all the positive feedback and comments on this video. ఈ యొక్క స్ట్రీమింగ్ సంబంధించిన వీడియోకి చాలామంది మంచి మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది, కామెంట్స్ ఇవ్వడం జరిగింది. అందరికీ thanks, congratulations చెప్పడం జరిగింది మన యాష్ గారు. అదేవిధంగా refreshing indeed, thanks for watching, congratulations to Mister Gusminder Dhillon on reaching 100K YouTube subscribers. So అందరికీ thanks చెప్పడం జరిగింది మన కంపెనీ వీడియో చూసినందుకు, అప్డేట్స్ విన్నందుకు, ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు, సపోర్ట్ చేసినందుకు, లక్షల సంఖ్యలో జనాలు హాజరవ్వడానికి అందరికీ కూడా thanks for every founder. తర్వాత మన దిల్లన్ గారి యొక్క యూట్యూబ్ ఛానల్ అనేది లక్ష లక్ష సబ్స్క్రైబర్స్కి చేరుకుంది. సో అతన్ని కూడా కంగ్రాచులేషన్స్ చెప్పడం జరిగింది. So want to do something cool, subscribe here now. So want to do cool, ప్రశాంతంగా పని చేసుకోమని ఇక్కడ మనకు దిలన్ సార్కి ఒక మెసేజ్, ఒక చిన్న want to do cool something cool. తర్వాత it's time to engage and get involved. Remember, the showing up is the half of the battle. In fact, 80% of the success is just showing up. So ఇక్కడ చాలా డెప్త్ మీనింగ్స్లో మనకు యాష్ గారు పెట్టడం జరిగింది. So it is time to engage and get involved అంటే అర్థం ఏంటంటే ఇక్కడ మన సమయం వచ్చేసింది ఆన్ ప్యాసివ్కి ఎంగేజ్లో ఉండడం. ఎందుకంటే చాలా విషయాలు ఆల్రెడీ రెడీ అయ్యి ఉన్నాయి, కంప్లీట్గా ఇచ్చేకి సిద్ధంగా ఉన్నాయి కాబట్టి ఎంగేజ్లో ఉండండి. ఆన్ ప్యాసివ్కి stay tune to OnPassive, ఎందుకంటే చాలా విషయాలు మళ్ళీ నెక్స్ట్ వీక్లో కూడా రాబోతున్నాయి కాబట్టి సో ఇన్వాల్వ్ అయ్యి ఉండండి. ఇంకా ఫౌండర్స్ అందరు కూడా ఓఎస్ చెక్ చేస్తూ ఉండండి, ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా సరే మనకు తొందరలో మంచి మంచి అప్డేట్స్ రాబోతున్నాయి. ఇన్వాల్వ్ అయి ఉండండి. తర్వాత showing up is half of the battle. So మనము చాలామంది మన గురించి మనము ఆల్రెడీ చెప్పుకుంటున్నాము. తర్వాత మనం చాలామంది సంఖ్యలో హాజరవ్వడం జరిగింది వెబినార్కి. So showing up is the half of the battle అని మన యుద్ధం అనేది అన్పాసివ్లో మనం ఎక్కువ సంఖ్యలో మనం కనిపిస్తే చాలు, మనం సక్సెస్ అయిపోయినట్లే. ఎందుకంటే దీనికి చాలా పెద్ద అర్థాలు ఉన్నాయి. So in fact 80% of the success is just showing up. So మన యొక్క సక్సెస్ కి మనము 80% మనము in fact 80% of the success is just showing up. So మనం కనిపిస్తే చాలు, మనం పబ్లిక్గా మనం షో అయిపోతే చాలు, చాలా వరకు మనం సక్సెస్ అయినట్లే. దీనికి రకరకాల డెప్త్ మీనింగ్స్ అనేవి ఉన్నాయి. <clears throat> ముందు ముందు దీని గురించి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే యాష్ చెప్పేటటువంటి ప్రతి విషయము, ప్రతి సెంటెన్సెస్ అనేవి దానిలో చాలా డెప్త్ మీనింగ్స్ ఉంటాయి. ఎందుకంటే గతం లాస్ట్ వెబినార్లో కూడా మనం వినడం జరిగింది. అతని మాటల్లో చాలా డెప్త్ అనేవి ఉన్నాయి. అంత ఈజీగా అందరికీ అర్థమయ్యే విధంగా ఉండదు. కాబట్టి నెక్స్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే కమింగ్ డేస్లో మనము చాలా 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 మనం వినబోతున్నాం, చూడబోతున్నాం. ఇంకా డిలే అవ్వదని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి చాలా తొందరలో మనము కొత్త బిజినెస్ మోడల్ కూడా చూడబోతున్నాం. ఆన్పాసివ్స్ బిజినెస్ మోడల్ కొత్తది మనకి ఇవ్వబోతున్నారని చెప్పడం జరిగింది. అది ఎనీ టైం మనకి మ్యాక్సిమం నెక్స్ట్ వీక్ కల్లా మనం చూస్తాము. అప్డేట్ అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుంది. పెండింగ్ విత్డ్రాల్స్ ఇవన్నీ కూడా A to Z next coming session ఏదైతే ఉందో నెక్స్ట్ వెబినార్ యాష్ గారిది ఖచ్చితంగా మనము ఒక గొప్ప విషయాన్ని మనం చూడబోతున్నాం. డైరెక్ట్గా వినడం కాదు, డైరెక్ట్గా చూస్తాం కూడా. నాకైతే హోప్స్ ఉన్నాయి చాలా. తర్వాత ఈ పెండింగ్ పేఅవుట్స్ తర్వాత చాలా విషయాలు చాలా స్పీడ్గా అయిపోతాయి. మీరు అనుకుంటున్నారు లేట్ డిలే అవుతాయని అనుకుంటున్నారు చాలామంది, కాదు, ఇంకా డిలే అవ్వదు. ఎందుకంటే గతం లాస్ట్ వెబినార్లోనే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, ఇది ఎక్కువ డిలే అవ్వదని. అందుకే డిలే కాకుండానే అతను వేరే ప్లాన్లో ఉన్నాడు, అందరికీ తెలుసు. సో ఆన్పాసివ్ డిలే అవుతుందని చెప్పేసి ఇక్కడ ఏ డిజిటల్ ప్లాట్ఫామ్ని ఇంకొకటి మనకు ఇన్స్టాల్ చేసి ఇస్తుండు కాబట్టి సేమ్ యాజ్ it ఈజ్గా ఉంటుంది మన ఆన్పాసివ్ లాగానే. కాబట్టి ఇక్కడ మళ్ళీ ఏదో వేరే ఇస్తున్నాడు యాష్ గారు, మన ఆన్పాసివ్ ఇస్తున్నాడు అని కన్ఫ్యూజ్ అవ్వకండి. యాజ్ it is OnPassive లాగానే ఉంటుంది. దానికి కూడా కొన్ని రీజన్స్ ఉంటాయి ఖచ్చితంగా, అది ఎందుకు అలా ఇస్తుండ్రు అనే దానికి కూడా చాలా రకాల, అది OnPassive as it is OnPassive ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇక్కడ మనకు దాని గురించి ఎక్కువగా ఓవర్ థింక్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ కమింగ్ డేస్లో నెక్స్ట్ వెబినార్ కల్లా మనకు చాలా విషయాలు బయటకు వస్తాయి కాబట్టి మనకు ఎక్కువ ఊహించకండి దాని గురించి. కంప్లీట్గా మనం రియలిస్టిక్గా మన యాష్ గారు వచ్చిన తర్వాత దాని గురించి మనం తెలుసుకుందాం. Thank you so much. అందరికీ షేర్ చేయండి, కొత్త వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. This is Gnaneshwar signing off.